Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన ఛానల్లో మిర్చి అప్డేట్స్ అయితే ప్రతిరోజు అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అండి సంవత్సరం. అలాగే మన ఛానల్ డైలీ రిపోర్ట్ అనేది మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. కాబట్టి అందరూ ఎక్కువగా మెతకలు ఏదైనా తెచ్చుకుంటున్నారు, ఈ మధ్య చెప్పట్లేదు, ఎక్కువగా మెతకలు తెచ్చుకుంటున్నారు. డ్రై క్వాలిటీలు కూడా వస్తున్నాయి. అలాగే డ్రై క్వాలిటీలు ఉంటే మాత్రం మంచి సేల్స్ ఉంది, సేల్స్ గిరాకీ మంచిగానే ఉంది. మార్కెట్ అయితే స్టడీగానే ఉందండి. మార్కెట్ ఈరోజు కూడా వచ్చేసి మార్కెట్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మార్కెట్ పోయిన వారం కంటే ఈ వారం ఒక ఇరవై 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 వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. మొన్నటిదాకా తేజ వచ్చేసి అంతకుముందు వారం ఇరవై రెండు వేల మార్కెట్ మార్కెట్ అయితే జరగడం జరిగిందండి. ఈ వారం వచ్చేసి ఇరవై వేల ఐదు వందలే మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుందండి. అలాగే తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు అయితే జరిగిందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేల ఏడు వందల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు జరగడం జరిగింది. ఈరోజు సూపర్ డీలక్స్ అంటే ఎక్కడో ఒక చోట, అన్ని చోట్ల కాదు, ఎక్కడో ఒక చోట ఇరవై వేల ఏడు వందల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగింది. ఎక్కువగా సేల్స్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ జరిగిందండి. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక రోమిట్ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ దేశవాళీ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. మీడియం అండ్ బెస్ట్లు వచ్చేసి బెస్ట్లు వచ్చేసి మాత్రం పదహారు వేలు, పదిహేడు వేలు. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు, ప పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు. సూపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. భద్రాచలం అండి త్రీ ఫోర్ వన్ భద్రాచలం వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేల వరకు కూడా మార్కెట్ అయితే జరిగింది. స్పార్కు షార్క్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ జరిగింది. తేజ సన్నం టైపు షార్కులు స్పార్కులు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు జరిగిందండి.
ఆరుమూరు క్వాలిటీ అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ డీలక్స్ వచ్చేసి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three double five Byadgi quality వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల పంతొమ్మిది వేలు అయితే డీలక్స్ అయితే జరిగింది. Three thirty four super ten ఈరోజు చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే మోస్ట్లీ ఎక్కువ సేల్స్ వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు అయితే ఎక్కువ జరిగింది. ఎల్లో చిల్లీ వచ్చేసండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే ఎల్లో చిల్లీ అయితే మార్కెట్ అయితే జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు అయితే డీలక్స్ అయితే జరిగిందండి ఈరోజు. సీడ్ ఫెటికి వచ్చేసండి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగిందండి. తేజ ఫటికి లాల్ కట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అయితే సంబంధించిన రిపోర్ట్ అనేది. ప్రతిరోజు మన ఛానల్ అయితే ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మన ఛానల్లో ఎప్పుడు చూసినా ప్రతిరోజు ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు మార్కెట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిరోజు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి అయితే వీలైతే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉండి మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ ఎంతో మాకు ఎంతో అవసరం అండి. Okay friends, bye.